ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా Vanitha TV క్యాలెండర్ సరికొత్త హంగులతో కనువిందు చేస్తోంది. వసుధ పేరుతో రూపొందిన 2025 క్యాలెండర్ మనసు దోచే హావభావాలతో వనితల శక్తి సామర్థ్యాలను ప్రతిబింబించేలా రూపొందింది. ఒక్కో పేజీ ఒక్కో ప్రాధాన్యతను సంతరించుకుని అందరినీ ఆకర్షిస్తూ ఆశ్చర్యపరుస్తోంది. పుడమి వడిలో పడతి పేరుతో జనవరి పేజీ మనోహరంగా కనిపిస్తోంది. మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే ఆకుపచ్చ చీరను ధరించిన మగువ ఆ పేజీలో మనకు కనిపిస్తోంది. ఆకుపచ్చ రంగనేది విజయం, ఆత్మవిశ్వాసం, శ్రేయస్సు, సృష్టికి ప్రతీక. ఎన్ని సుగుణాలు స్త్రీమూర్తిలో దాగి ఉన్నాయనే దానికి జనవరి పేజీ నిదర్శనంగా నిలుస్తోంది. స్వప్నిక అనే క్యాప్షన్ను ఇచ్చారు. కమ్మని కలలు కంటూ ఊహల పల్లకిలో ఊరేగుతూ స్వప్నాల సాకారం కోసం ఎదురుచూసే వనితను ప్రతిబింబిస్తోంది ఈ పేజీ. మే పేజీ ఆశయాల సాధనలో శక్తి అనే క్యాప్షన్తో తయారైంది. కాషాయ రంగు చీర ధరించి మెడలో చేతికి పూలతో అలంకరించుకున్న పడతి మనకు కనిపిస్తుంది. కాషాయ రంగనేది జ్ఞానోదయానికి, శౌర్యానికి, శక్తికి గుర్తు. ఒక మనిషిలో జ్ఞానోదయం కలిగినప్పుడు కొత్త ఆలోచన శక్తి ఉద్భవిస్తుంది. దాని ద్వారా ఆశయాల సాధన సులువవుతుందనే దానికి ప్రతీకగా మహిళను శక్తి స్వరూపిణిగా మే పేజీలో చూపించారు.
లేలేత కిరణాల తొలి స్పర్శతో కోమలి అనే క్యాప్షన్తో జూన్ పేజీ ఆకట్టుకుంటోంది. చీకటి తెరల్ని తొలుచుకుంటూ ప్రకృతిని స్పృశిస్తూ వచ్చే భానుడి లేలేత కిరణాలు మగువను తాకినప్పుడు ఎలాంటి ఉత్తేజం కలుగుతుందో ఆ భావనను కళ్లకు కట్టేలా ఉంది ఈ పేజీ. అంతేకాదు, నీలం రంగనేది కలుపుకుపోయే స్వభావానికి గుర్తు. అంటే ఈ వనిత లేలేత కిరణాల స్పర్శతో పులకించడంతో పాటు ఐకమత్యాన్ని చాటుతోంది. అందుకే ఈ పేజీకి లేలేత కిరణాల తొలి స్పర్శతో కోమలి అనే క్యాప్షన్ సరిగ్గా సరిపోతుంది. 2025 జులై పేజీ పసిడి మిసిమిలో జవ్వని అనే క్యాప్షన్తో ధగధగలాడుతోంది. పసిడి కాంతులు వెదజల్లే చీరను సింగారించుకుని ధగధగలాడే ఆభరణాలు అలంకరించుకుని మురిసిపోయే పుత్తడి బొమ్మలాంటి మగువతో జూలై పేజీ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. బంగారం అనేది జ్ఞానానికి గుర్తు. అంటే మహిళ ప్రపంచానికి జ్ఞానాన్ని పంచేదిగా ఉందంటూ ఈ పేజీ రూపొందింది. పరవళ్లు తొక్కే పడుచుదనం, చిందులు వేసే చిలిపితనం, వాలుజడ వయ్యారం, ఓరచూపు సింగారంలోని అందాన్ని కళ్లకు కట్టింది ఆగస్టు పేజీ. వాలుజడ పరువాల్లో మందస్మిత అనే క్యాప్షన్తో రూపొందిన ఈ పేజీ ప్రతి ఒక్కరిని చూపు తిప్పుకోనివ్వకుండా చేస్తోంది. మగువకు మించిన అందం లేదు అనే అర్థాన్నిచ్చేలా ఆగస్టు పేజీ ముస్తాబైంది. ఇక 2025 సెప్టెంబర్ పేజీ విరబూసిన గులాబీ పరిమళంలో సౌందర్య అనే క్యాప్షన్తో అట్రాక్ట్ చేస్తోంది. గులాబీ రంగు ప్రేమకు, భావ వ్యక్తీకరణకు గుర్తు. కాబట్టి ప్రేమకు అసలైన నిర్వచనం స్త్రీ అనే అర్థం వచ్చేలా ఈ పేజీలో పింక్ కలర్ చీరను ధరించిన వనిత ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. అక్టోబర్ పేజీ ప్రతి ఒక్కరిలో మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే ఓ మంచి భావన వచ్చేలా చేస్తోంది. తన్మయత్వంలో తరుణీమణి అనే పేరుతో ఈ పేజీ రూపొందింది. సంగీత పరికరాన్ని చేతిలో పట్టుకున్న ఓ మగువ తనకిష్టమైన లోకంలో తన్మయత్వాన్ని చెందుతోంది. నవంబర్ నెల శ్వేతవర్ణ సుందరి అనే క్యాప్షన్తో వెలుగులీనుతోంది. సంధ్యా సమయాన తెల్లటి చీరలో వయ్యారపు కాంతిరేఖలా కవ్విస్తూ తీపి స్వప్నాలతో కనిపిస్తున్న ఈ వనిత ఈ పేజీలో కనిపిస్తోంది. ఇక డిసెంబర్ 2025 పేజీ నాట్య వరవడిలో నీరజాక్షి పేరుతో కళాభిమానుల మనస్సును దోచుకుంటోంది. కళ్లకు కాటుక పెట్టి, కాళ్లకు గజ్జెలు కట్టి ఔరా అనిపించే నాట్య భంగిమలను ఇముడ్చుకున్న మగువను ఈ పేజీలో చూపించారు. మొత్తానికి వసుధ పేరుతో విడుదలైన 2025 Vanitha TV క్యాలెండర్ మగువల శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటుతోంది.